మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మంగళవారం రోజు రాత్రి పడుకునేలోపు చీపురు కట్టతో ఇలా చేస్తే చాలు, లెక్క పెట్టలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనవంతులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మంగళవారం రోజు చీపురు కట్టతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, అపర కుబేరులుగా మారిపోతారు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. చీపురుతో చేస్తూ ఉన్నాము గనుక ఈ పరిహారం వలన హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే చీపురు లక్ష్మీదేవి స్వరూపము. చీపురు విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. చీపురును శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి చీపురును ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి తెచ్చుకోకూడదు. ఇక చీపురును ఎక్కడ పెడితే అక్కడ కూడా, ఎలా పడితే అలా కూడా పెట్టకూడదు. చీపురును ఈశాన్య మూల, ఆగ్నేయ మూలల్లో పొరపాటున కూడా ఉంచకూడదు. నైరుతి, వాయువ్య మూలల్లో చీపురును కనిపించకుండా పెట్టాలని వాస్తుశాస్త్రం చెప్తుంది. పాత చీపురు పాడైపోయినప్పుడు చీపురును కొనుగోలు చేయాలనుకునేవారు ఎప్పుడు పడితే అప్పుడు కొత్త చీపురును కొనుగోలు చేయకూడదు. శనివారం నాడు కొత్త చీపురును కొనుగోలు చేసుకుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదని చెప్తూ ఉన్నారు పండితులు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పొరపాటున కూడా శుక్లపక్షంలో చీపురును కొనుగోలు చేయకూడదు. కృష్ణపక్షంలో మాత్రమే చీపురును కొనుగోలు చేయాలి. ఒకవేళ పొరపాటున శుక్లపక్షంలో ఎవరైనా చీపురును కొనుగోలు చేస్తే అది దురదృష్టానికి హేతువుగా మారుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అప్పుడు చీపురు కొనడానికి ఊహించని కష్టాలు వస్తాయని అంటూ ఉన్నారు. అంతేకాదు, శుక్రవారం నాడు, మంగళవారం నాడు మహాలయ పక్ష సమయాల్లో అంటే భాద్రపద మాసంలోని పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురును కొనుగోలు చేయటం ఏ విధంగానూ మంచిది కాదని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి పొరపాటున కూడా చీపురుకు సంబంధించిన ఈ తప్పులు చేయకూడదు. ఒకవేళ చేస్తే ధనవంతుణ్ణి కూడా పేదరికం పట్టిపీడుస్తుంది. అందుకే చీపురును కొనుగోలు చేసే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త ఉండాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురును కాళ్ళతో తన్నుతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని మన అందరికీ తెలుసు. అందువలనే చీపురు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి.
అంతేకాదు, మంగళవారం రోజు ప్రత్యేకంగా చీపురు కట్టతో, అంటే ఇంట్లో ఉండే చీపురు కట్టతో ఒక పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మంగళవారం రోజు ఏ పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు సత్పురుషులు ఎలా ఉంటారో తెలిపే కథను విందాం. గంధం చెక్కను నరికిన, అరగదీసిన, కాండాన్ని తొలిచిన సుగంధాన్నే ఇస్తుంది. సత్పురుషుడు గ్రంథం చెక్క లాంటివాడు. తనను పట్టించుకోకున్నా, తనకు విలువ ఇవ్వకున్నా, తనను హేళన చేసిన సమాజ శ్రేయస్సుకే పాటుపడతాడు. అలాంటి ఒక గొప్ప సత్పురుషుని కథ ఇది. పూర్వం గంగవరం అనే గ్రామంలో సుశాంతుడు అనే ఒక సత్పురుషుడు ఉండేవాడు. అతను ఊళ్ళో వారు పెట్టిన భిక్షను స్వీకరిస్తూ ఊరు ప్రక్కనున్న నదిలో స్నానం చేస్తూ త్రికాలముల యందు లోక కళ్యాణం కోసం ఉపాసించేవాడు. ఆ ఊళ్ళో సకాలంలో వర్షాలు పడుతూ ఊరంతా సుభిక్షంగా ఉండేది. కానీ అతడి నిస్వార్థ సాధనను అర్థం చేసుకొని గ్రామస్తులు అతడిని సోమరిపోతూ అని, అసమర్థుడని హేళన చేసేవారు. అయినా ఇవేమీ పట్టించుకోకుండా సుశాంతుడు తన లోక కళ్యాణ సాధనను కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలా సాగుతూ ఉండగా ఒకరోజు ఊళ్ళో వాళ్ళందరూ నది అవతల ఒడ్డునున్న రత్నపురం అనే గ్రామానికి పెళ్లి కోసమని పడవలో బయలుదేరారు. ఇక పడవ బయలుదేరుతూ ఉందనగా ఈ సుశాంతుడు పరుగు పరుగున పడవను చేరుకుని నేను కూడా నది అవతలకు వస్తానన్నాడు. ఇది విన్న గ్రామస్తులు, ఒరేయ్ అక్కడ కూడా బిచ్చమెత్తుకుంటావా అని ఈ నిస్వార్థ సాధకుణ్ణి అవమానపరిచి పడవలో చోటు లేదని చెప్పారు. అయినా సరే నేను వస్తాను అని సుశాంతుడు పట్టుబడితే వీడిని క్షోభకు గురి చేయాలన్న ఆలోచనతో, సరే మాతో అవతల ఒడ్డుకురా, కానీ ఈ పడవలో నీ రెండు కాళ్ళు పట్టవు, ఒంటికాలు మీద నిల్చుని రావాల్సి ఉంటుంది అన్నారు. అప్పుడు సాధకుడు సంతోషంతో సరేనని ఆ పడవలో ఎక్కి తన ఒక కాలి మడమతో నిల్చున్నాడు. ప్రయాణం ప్రారంభమయ్యింది. ఇక ఆవలిగట్టు వంద అడుగుల దూరంలో ఉందనగా అధిక బరువుతో పడవ ఊగటం మొదలయ్యింది. పడవ ఎక్కడ నీట మునుగుతుందో అన్న భయంతో పడవలో ఉన్న గ్రామస్తులు భయంతో వణుకుతూ ఉన్నారు. ఈ అధిక బరువుకు కారణం వీడే అని భావించి కోపంతో గ్రామస్తులు సాధకుణ్ణి పడవ నుంచి నీటిలోనికి నెట్టివేయబోయారు.
భయపడకండి, ఎవ్వరికి ఏమీ కాదు అని సుశాంతుడు ఎంత చెప్పినా వినకుండా పాపం అతడిని పడవ నుంచి నెట్టేశారు. అదృష్టవశాత్తు నదిలో పడ్డ అతడు ప్రక్కనే ఒక బండరాయిని చేరి ప్రాణం దక్కించుకున్నాడు. ఆవేదనతో ఏడుస్తూ, భగవంతుడా నన్ను మన్నించు, చివరి వరకు ప్రయత్నించాను కానీ వీలు కాలేదు అని ఈశ్వరుడికి మొరపెట్టుకున్నాడు. సుశాంతుడు ఎందుకు ఏడుస్తున్నాడో తెలియక పడవలో ఉన్న గ్రామస్తులు విచిత్రపోయారు. అంతలోనే క్షణం కూడా గడవక ముందే పడవలోకి నీళ్లు చేరి పడవ మునిగిపోయి గ్రామస్తులంతా చనిపోయారు. ఇలా ఎందుకు జరిగిందంటే సుశాంతుడు అప్పటి వరకు పడవలో ఒంటికాలు మడిమతో నిల్చున్నది ఆ పడవలో ఉన్న రంధ్రం పైన. పడవలో కన్నం పడుతున్న సంగతిని తన యోగ దృష్టితో ముందే గ్రహించి ఊరు వాళ్ళు వద్దన్నా అవమానపరిచిన గ్రామస్తులను కాపాడాలని పడవలోనే వస్తానన్నాడు. కానీ ఏమి చేస్తాం, వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు పిచ్చెక్కిన అహంకారంతో ఈ సాధకుణ్ణి తక్కువ అంచనా వేసి అందరూ మృత్యు ఒడికి చేరుకున్నారు. ఈ కథలో నీతి ఏమిటి అంటే, ధనధాన్య సంపద ఉంది కదా అని సత్పురుషులను సాధకులను హేళన చేయకూడదు. సాధకులు సాధన చేస్తున్నారు కాబట్టే మనం వర్షపు చినుకులను చూస్తున్నాము. సత్పురుషులు సాధన చేస్తున్నారు కాబట్టే మనం అన్నం మెతుకులను చూస్తున్నాము. సాధువులు సాధన చేస్తున్నారు కాబట్టే మనం ప్రాణవాయువును పీల్చగలుగుతున్నాము. మన సంపద, మన ఆస్తులు, మన ఐశ్వర్యాలు ఇవి అన్నీ కూడా సత్పురుషుల కాలి గోటికి కూడా సరితూగవు. ఇక వీడియోలోకి వస్తే చీపురుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మన ఇంటిని శుభ్రం చేయటం కోసం చీపురును వాడుతాము. శుచిగా శుభ్రంగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. పరోక్షంగా లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి చీపురు కారణమవుతుంది. కనుక చీపురును తక్కువగా చూడకూడదు. చీపురు విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును పూజ గదిలో పెట్టకూడదు. అలాగే బెడ్రూమ్లో కూడా ఉంచకూడదు. ఒకే చీపురును ఎక్కువ కాలం ఉపయోగించకూడదు. కనీసం ఆరు నెలలకు ఒక్కసారి అయినా సరే చీపురును మార్చాలి. చీపురు కాలికి తగలకూడదు, దోషం తగులుతుంది. చీపురును కాల్చకూడదు. కాదని కాలిస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. పాత చీపుర్లను పారే నీళ్ళల్లో పడవేయాలి, కానీ కాల్చకూడదు. ఇంటి ముఖద్వారం ఎదురుగా చీపురును పెట్టకూడదు. చీపురుతో పిల్లలను, జంతువులను కొట్టకూడదు. చీపురును వాయువ్య ఆగ్నేయ దిశలో పెట్టాలి. ఇక ప్రత్యేకించి మంగళవారం రోజు ఇంట్లో వాడే చీపురు కట్టతో ఒక చిన్న పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు.
ఏం చేయాలంటే ఏమీ లేదు, ఈరోజు చీకటి పడినప్పటి నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఒక చిన్న పేపర్ను తీసుకోండి. ఆ పేపర్లో చిటికెడు పసుపును మరియు రెండు లవంగాలను కూడా వేసి పొట్లంలాగా కట్టండి. తర్వాత ఆ పొట్లాన్ని మీ ఇంట్లోని చీపురు కింద పెట్టి రాత్రంతా వదిలివేయండి. చీపురు యొక్క తుడిచే కొంచెం కిందికి పెట్టి పట్టుకునే కొంచాన్ని పైకి ఉంచి చీపురుని ఒక మూలన నిలబెట్టండి. ఆ తరువాత చీపురు కింద పొట్లాన్ని పెట్టండి. మరునాడు ఉదయం లేవగానే ఈ పొట్లాన్ని తీసి డస్ట్బిన్లో పడవేయండి. ఇలా ప్రతి మంగళవారం రోజు ఈ చిన్న పనిని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, చాలా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి రేపు మంగళవారం రోజు చీపురు కట్టతో ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. సంపాదించిన ధనం చేతిలో నిలవటం లేదని, ఎంత ఆదా చేసినా ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు మంగళవారం రోజు చక్కగా ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు చిన్న పరిహారం చేశారంటే చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఉప్పు, తొమ్మిది మిరియాలు మరియు తొమ్మిది వేపాకులు. ఉప్పుకు మిరియాలకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెప్తూ ఉంటారు. మంగళవారం చక్కగా ఉదయమే నిద్రలేవండి. ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజామందిరంలో ప్రశాంతంగా కూర్చొని ఒక గిన్నెలో గల్లులుప్పును పోయండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఒక మిరియాన్ని పెట్టండి. ఆ తర్వాత ఎనిమిది దిక్కులకు ఎనిమిది మిరియాలను పెట్టండి. మొత్తం తొమ్మిది మిరియాలను ఉప్పు మీద పెడతారు కదా, ఆ మిరియాల మీదే తొమ్మిది వేప ఆకులను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ గిన్నెను చేతిలో పట్టుకొని మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుని మీకు ఏ సమస్య అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు గిన్నెని అరచేతిలో మాత్రమే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు గిన్నెను పూజ గదిలో ఏదైనా ఒక మూలన పెట్టి వదిలివేయండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను అలా వదిలేయండి. వారం రోజుల తర్వాత ఈ గిన్నెను తీసి ఈ గిన్నెలోని ఉప్పును, మిరియాలను, వేపాకులను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేసేయాలి. పన్నెండు తర్వాత చేసినా ఎలాంటి ఉపయోగము ఉండదు. మనస్ఫూర్తిగా చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితాలను పొందుతారు. అప్పులు కూడా తీరిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మంగళవారం రోజు ఈ తేలికపాటి పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.